హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం. ఈ యొక్క వీడియోలో మనం ClickBank, Warrior Plus and JVzoo ఈ మూడు ప్లాట్ఫామ్స్లో ఏది బెస్ట్, బిగినర్గా మీరు ఏది చూస్ చేసుకోవాలో దాని గురించి డిస్కస్ చేద్దాం. దాని గురించి తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి and bell icon compulsory click చేయండి. సో ఈ మూడు ప్లాట్ఫామ్స్ లో ఫస్ట్ ఏది స్టార్ట్ చేసింది, ఏది స్పెసిఫిక్ ప్రోడక్ట్ అనే దాని గురించి తెలుసుకొని ఆ తర్వాత ఒక్కొక్క కేటగిరీ లైక్ యూజర్ ఇంటర్ఫేస్ ప్రకారం ఏది best, approval related, payment related, final గా ఓవరాల్ గా ఏది బెస్ట్ అనేది డిసైడ్ అవుదాం. సో ఫస్ట్ దీని యొక్క బేసిక్ ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది అనే దాని గురించి తెలుసుకుందాం. క్లిక్ బ్యాంక్ అనేది నైన్టీన్ నైన్టీ ఎయిట్లో స్టార్ట్ అయింది. దీని యొక్క మెయిన్ ప్రోడక్ట్స్ అనేది make money online, health, self improvement and supplements. Main products అనేది ఎందుకంటే రెగ్యులర్గా అప్డేట్స్, కొత్త ప్రోడక్ట్స్ వస్తాయి, దానిని మెయిన్ కేటగిరీ కింద తీసుకోవచ్చు. అలానే warrior plus చూసుకుంటే టూ థౌజండ్ సిక్స్లో స్టార్ట్ అయింది. దీంట్లో మెయిన్ అనేది make money online. Make money online related softwares దీంట్లో ఉంటాయి. ఉదాహరణకు తీసుకుంటే అమెజాన్ కేడిపి. అమెజాన్ కేడిపి అంటే అమెజాన్లో ఈ బుక్స్ సెల్ చేయడం, దాని ద్వారా అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. దానికి కావాల్సిన సాఫ్ట్వేర్స్ అందుకు దీంట్లో సెల్ అవుతాయి. సో ఇది ఎంఎంఓ అనే సాఫ్ట్వేర్ అనేది మెయిన్ కేటగిరీ. అలానే jvzoo అనేది warrior plus లాగానే ఇందులో ఇంటర్నెట్ మార్కెటింగ్ టూల్స్, సాఫ్ట్వేర్స్ ఎక్కువ సెల్ అవుతాయి. ఉదాహరణకు తీసుకున్నారంటే మీకు ఏదైనా లీడ్ జనరేషన్ టూల్ కావాలంటే దాని related, like landing page design కావాల్సిన టూల్స్ ఉంటే దానికి రిలేటెడ్ సంబంధించిన అఫిలియేట్ లింక్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. సో ఫస్ట్ ఇంటర్ఫేస్ ఎందుకు, అది ఎలా హెల్ప్ అవుతుంది, దాంట్లో ఏది బెస్టో చూద్దాం. ఇంటర్ఫేస్ అనేది బేసిక్గా ఒక బిగినర్ అయితే ఆ బిగినర్కి ఎంత ఈజీగా ఆ యొక్క వెబ్సైట్ అర్థమైంది, ఎంత ఈజీగా తను యూజ్ చేసుకోగలుగుతాడు అనేది user experience and interface. So దీంట్లో చూసుకుంటే ఫస్ట్ warrior plus సింపుల్గా ఉంటుంది అండ్ బిగినర్గా అనుకూ అనుకూలంగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో మీకు అన్ని ఆప్షన్స్ టాప్లోనే ఉంటాయి, like affiliate, vendor, market place. దీన్ని క్లిక్ చేస్తే మీకు ఇంటర్నెట్ డీటెయిల్స్, ఇక్కడ నోటిఫికేషన్స్కి వెళ్ళిపోతే నోటిఫికేషన్స్లో ఎన్ని సేల్స్ వచ్చాయి దాని గురించి, సేల్స్ రిలేటెడ్ అయితే ఇలా మనీకి సంబంధించిన దాన్ని క్లిక్ చేస్తే వస్తాయి. మీరు ఏమన్నా సెండర్స్ లైక్ వెండర్కి రిక్వెస్ట్ సెండ్ చేస్తే దాని డీటెయిల్స్, ఏమైనా పర్చేజ్ చేస్తే దాని డీటెయిల్స్. ఈ యొక్క మెనూ కింద మీకు కంప్లీట్ గా మీ వాలెట్ లో ఎంత పేమెంట్ ఉంది అనేది ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. సో ఈ బిగినర్స్ కి బెస్ట్. మనకి క్లిక్ బ్యాంక్ వచ్చేసరికి ఇది లుక్ లో అయితే ఓల్డ్ గా ఉంటుంది, బట్ ఇది ఈజీగానే ఉంటుంది. అన్ని ఆప్షన్స్ టాప్ లోనే ఉంటాయి. మీరు దీంట్లో అర్థం చేసుకోవాలంటే ఒక బిగినర్ గా ఏదైనా ఒక ట్యూటోరియల్ వన్ టూ టైమ్స్ చూస్తే మీకు క్లియర్ గా అర్థం అవుతుంది. నెక్స్ట్ యూజర్ ఇంటర్ఫేస్ లో jvzoo తీసుకుంటే దీంట్లో ఉన్న టూల్స్ అనేవి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటాయి, బట్ బిగినర్స్ కి కొద్ది కష్టంగా ఉంటుంది. మీరు సేల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, దాని landing pages, auto responder setup, ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ గా ఉంటాయి. దీన్ని కూడా మీరు కొద్దిగా దీంట్లో ఎక్స్పర్ట్ అయినా ఎవరైనా ఉన్నా ట్యూటోరియల్స్ ఆన్లైన్ చెక్ చేసి వన్ టూ టైమ్స్ ఎక్స్ప్లోర్ చేసి మీకు ఒక బిగినర్ గా అర్థం అవుతుంది. బట్ మూడిట్లో కంపేర్ చేస్తే ఒక బిగినర్ గా warrior plus అనేది యూజర్ ఇంటర్ఫేస్ ప్రకారం బెస్ట్. నెక్స్ట్ కేటగిరీ మనం చెక్ చేసేది ప్రోడక్ట్ కేటగిరీ సెలెక్షన్. అంటే ఒక ఈ పర్టికులర్ వెబ్సైట్ లో ఏ వెబ్సైట్ లో ఎక్కువ కేటగిరీస్ ఉన్నాయి, ఏది బెస్ట్. మీరు multiple products, different types of products target చేయాలంటే మీరు clickbank use చేసుకోవచ్చు. దీంట్లో వెయిట్ లాస్ సంబంధించింది, relationship, self improvement, e books, dog training, ఇట్లా చాలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో మీరు మల్టిపుల్ కేటగిరీని టార్గెట్ చేయాలంటే clickbank use చేయొచ్చు. అదే మీరు software and only make money online కేటగిరీని target చేయాలంటే warrior plus చేయవచ్చు. ఓన్లీ ఒక నీష్ టార్గెటెడ్ బేస్డ్ అయితే click bank. Example weight loss అనే నీష్ టార్గెట్ చేయాలంటే clickbank అనేది బెస్ట్. సో సాఫ్ట్వేర్ కి అయితే warrior plus jvzoo అన్ని టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ కి హై కన్వర్షన్ రేట్ ఉన్న దానికి హై కమిషన్ ఉన్నదైతే click bank best. Commissions and pay out సంబంధించి అయితే warrior plus ఏమో మినిమం పే అవుట్ ఏమో హండ్రెడ్ డాలర్ వాళ్ళు మెన్షన్ చేసి, దాని పే అవుట్ మెథడ్ ఏమో పేపాల్ ఉంటుంది, డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ ఇచ్చే దానికి విత్డ్రా చేసుకోవచ్చు, పేయోనీర్ అనే పేమెంట్ సిస్టమ్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇవి వాళ్ళ వెబ్సైట్ లో చూపించింది. అడిషనల్ గా ఏంటంటే మీరు విత్డ్రా చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిషనల్ గా ప్రీవియస్ గా చెప్పని కొత్త రూల్స్ ఏమొస్తాయంటే మీకు హండ్రెడ్ డాలర్స్ పే అవుట్ వచ్చింది, బట్ ఓన్లీ సింగిల్ ప్రోడక్ట్ నుంచి వస్తే అది కన్సిడర్ చేయరు. At least five unique product నుంచి ఆ హండ్రెడ్ డాలర్స్ క్లియర్ అయితేనే అప్పుడు మీకు విత్డ్రాకి వస్తుంది. సో ఇట్లా కొత్త రూల్స్ అనేవి warrior plus లో వస్తాయి. సో ఫిక్స్డ్ రూల్స్ అనేది ఉండదు. When it comes to the ClickBank అయితే మినిమం విత్డ్రాల్ ఏమో హండ్రెడ్ డాలరు. దీంట్లో పేపాల్ డైరెక్ట్ పేయోనీర్ ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. బై వీక్లీ విత్డ్రాల్ అంటుంది మీకు. బట్ మీకు కన్వర్షన్స్ అనేవి ఎక్కువ అవ్వాలి అండ్ మినిమం విత్డ్రాల్ అమౌంట్ అనేది రీచ్ అవ్వాలి. jvzoo తీసుకుంటే hundred dollars similar, bi weekly payment, everything అనేది same to click bank. So ఈ పేమెంట్ మెథడ్స్ ప్రకారం చూసుకుంటే clickbank అనేది బెస్ట్, ఎందుకంటే ఇక్కడ ఏ అడిషనల్ రిక్వైర్మెంట్ లేదు. jvzoo కూడా ఈక్వలే. బట్ warrior plus ఏంటంటే మీకు మీరు జాయిన్ అయినేటప్పుడు ఒక విధంగా ఉంటుంది, ఆ టాప్లో ఒక మినిమం విత్డ్రాల్ ఫిఫ్టీ డాలర్ అని పెడతారు. బట్ మీరు విత్డ్రా వెళ్ళ వెళ్ళేటప్పుడు అది హండ్రెడ్ డాలర్స్ అలా చేంజెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు థర్డ్ కేటగిరీ ఏంటంటే అప్రూవల్ ప్రాసెస్. అప్రూవల్ ప్రాసెస్ ఏంటంటే మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేయాలంటే డైరెక్ట్ ప్రమోట్ చేయలేరు. దానికోసం మీరు ఆ ప్రోడక్ట్ సెల్ చేసే వాళ్ళకి రిక్వెస్ట్ సెండ్ చేయాలి. మీ యొక్క స్పెసిఫికేషన్స్ లైక్ మీరు ఏంటి, మీరు ఎలా ప్రమోట్ చేస్తారు అనేది వాళ్ళకి నచ్చితే అప్రూవల్ ఇస్తారు. సో ఈ అప్రూవల్ ప్రాసెస్ ప్రకారం ఏది బెస్ట్ చూద్దాం. దీంట్లో clickbank తీసుకుంటే clickbank లో ఏ ప్రోడక్ట్కి మీరు అప్రూవల్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. డైరెక్ట్ ప్రమోట్ అని క్లిక్ చేస్తే లింక్ వస్తుంది. ఆ లింక్తో మీరు ప్రమోట్ చేయొచ్చు. సేల్స్ వస్తే అమౌంట్ మీకు ట్రాన్స్ఫర్ చేస్తుంది, మినిమం హండ్రెడ్ డాలర్స్ అయితే.
warrior plus jvzooలో తీసుకుంటే దీనికి అప్రూవల్ కావాలి. మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ అనేది ప్రమోట్ చేయాలంటే డైరెక్ట్ ప్రమోట్ చేయలేరు, రిక్వెస్ట్ పంపాలి. రిక్వెస్ట్ పంపేటప్పుడు మీ యొక్క ఈమెయిల్ లిస్ట్ ఎంత ఉంది, లేకపోతే మీకు సోషల్ మీడియాలో ఏదైనా ఒక పేజ్లో మినిమం ఫాలోవర్స్ ఎంత ఉంటే ఆ లింక్స్ యాడ్ చేయాలి. బట్ బిగినర్స్కి అయితే మినిమం కొన్ని సేల్స్ చేస్తేనే అన్ని ప్రోడక్ట్ ప్రమోషన్కి అప్రూవల్స్ అనేది రిక్వెస్ట్ అనేది సెండ్ చేయొచ్చు, లేకపోతే కష్టం. బిగినర్స్కి అనేది ఇది కష్టం. మినిమం సేల్స్ అనేది కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ థింగ్ ఏదంటే factor refund rate and product trust. So ఒక ప్రోడక్ట్ సెల్ అవ్వాలని ట్రస్ట్ మీదనే. ఉదాహరణకు తీసుకున్నామంటే అమెజాన్లో ఒక ప్రోడక్ట్ మీరు పర్చేజ్ చేస్తారు ఈజీగా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్. అదే కొత్త వెబ్సైట్ ఏదైనా అయితే పర్చేజ్ చేయడానికి ఆలోచిస్తారు, ఇది ఒరిజినల్ కాదా, రిఫండ్ ఉందా లేదా. సో ఈ ట్రస్ట్ అనేది ఆన్లైన్ లో చాలా ఇంపార్టెంట్. సో ఆ ట్రస్ట్ ఉన్న వెబ్సైట్స్ మాత్రమే ఎక్కువ సేల్స్ వస్తాయి. సో దీని ప్రకారం తీసుకుంటే ClickBank and Warrior Plus, JVzoo, ClickBank మూడు కేటగిరీలో warrior plus jvzoo కి రిఫండ్ రేట్స్ ఎక్కువ. ఎందుకు ఎక్కువ అంటే ఇందులో మెన్షన్ చేసే ప్రోడక్ట్స్ లైక్ సాఫ్ట్వేర్స్, ఈ కమిషన్స్ త్వరగా ఎక్కువ వస్తుంది. అంటే లో డాలర్ ప్రైస్, అంటే డైరెక్ట్ హండ్రెడ్ డాలర్ ప్రోడక్ట్ కాకుండా ఫస్ట్ టెన్ డాలర్స్ అన్నట్టు పెట్టేసి ఇనిషియల్ ప్రైస్, దాని మీద అప్సేల్స్ ఉంటాయి. So U S, U K, Australia, Canada అంటే అక్కడ టెన్ డాలర్స్ అనేది చాలా తక్కువ అమౌంట్, వాళ్ళు ఈజీగా స్పెండ్ చేస్తారు. సో దానివల్ల అక్కడ ప్రోడక్ట్ బాగాలేకున్నా బాగాలేని ప్రోడక్ట్స్ కూడా ప్రమోట్ చేసి కన్వర్షన్స్ ట్రై చేస్తారు. కన్వర్షన్స్ అయిన తర్వాత ఆ ప్రోడక్ట్ క్వాలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి రీఫండ్ రేట్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ రీఫండ్ రేట్స్లో clickbank తీసుకున్నామంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇందులో మీకు ఏదైనా బ్రాండ్ బీటింగ్ అనే ఒక కేటగిరీ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏదైనా ఒక ప్రోడక్ట్ ఉందనుకోండి, స్క్రిబుల్ అనేది, సో స్క్రిబుల్ రివ్యూ అని డైరెక్ట్ ఆ పేరు యూజ్ చేసి మీరు ప్రమోట్ చేస్తే మీ యొక్క అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది. సో ఇట్లా క్రైటీరియా స్ట్రిక్ట్ పాలసీస్ ఉన్నాయి దాన్ని ప్రమోట్ చేయడంలో. అండ్ మీరు లేని ఫీచర్, లేని కూపన్స్, లేకపోతే లేని ఫ్యాక్టర్స్ వాళ్ళ ల్యాండింగ్ పేజ్ లో, ప్రోడక్ట్ ల్యాండింగ్ పేజ్ లో మెన్షన్ చేయనివి ఇచ్చేసి ప్రమోట్ చేసి మీ అకౌంట్ అనేది బ్లాక్ అవుతుంది. సో ఇటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండడం వల్ల దీంట్లో ప్రమోట్ చేసే ప్రోడక్ట్స్ కంపల్సరీ మీకు ట్రస్ట్ వర్దిగానే ఉంటాయి అండ్ దానివల్ల రిఫండ్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ కేటగిరీ కింద మనం ఫ్యాక్టర్ లో చూస్తే టూల్స్ అండ్ ఫీచర్స్. ఈ యొక్క టూల్ పర్టికులర్ అఫిలియేట్ ప్రోగ్రామ్ లో టూల్స్ అండ్ ఫీచర్స్ కి వచ్చేసరికి ఈ దీంట్లో ట్రాకింగ్ టూల్స్ అన్నిట్లో ఉంటుంది. మీకు clickbank లో అయితే హోప్ లింక్స్ అని ఉంటుంది, అంటే ఒక లింక్ మీద ఎన్ని క్లిక్స్ వచ్చాయి అవి ట్రాక్ చేసుకోవచ్చు. warrior plus లో మీకు పర్టికులర్ గా ఒక కోడ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఇట్లా ప్రతి దాంట్లో బేసిక్ ఫీచర్స్ అనేది ఉంటాయి. ఫర్ అడ్వాన్స్ ట్రాకింగ్ దానికోసం అయితే మీరు అడిషనల్ టూల్స్ అనేది పర్చేస్ చేయాలి. సో దాని ద్వారా మీ యొక్క ఫనల్ దాని ద్వారా అడిషనల్ టూల్స్ పర్చేజ్ చేయడం ద్వారా మీరు ప్రమోట్ చేసేదానికి ఎక్కువ కన్వర్షన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. బిగినర్స్ అయితే మీరు ఆర్గానిక్ ట్రాఫిక్ అనేది యూజ్ చేసి ప్రమోట్ చేయొచ్చు. దీని యొక్క టూల్స్ ప్రకారం మూడిట్లో వచ్చే ఫీచర్స్ లో warrior plus లో కూపన్స్ అనేవి ఉంటాయి, ఫనెల్స్ అనేవి ఇస్తారు. సో అప్సెల్ లో ఏముంటుంది అనేది, jvzoo లో ఆటో రెస్పాండర్స్ యాడ్ చేసుకోవచ్చు, వెబినార్స్ కూడా ఉంటాయి. సో దాని ద్వారా ప్రమోట్ చేయొచ్చు. clickbank లో జస్ట్ లింక్స్ ఉంటాయి, ఆ లింక్స్ ద్వారా మీరు ఏ ప్రోడక్ట్ కి ఎక్కడి నుంచి లింక్ లైక్ ట్రాఫిక్ వచ్చింది అనేది చూసుకోవచ్చు. మీ యొక్క బేస్డ్ మీరు ఎలా ప్రమోట్ చేయాలనుకుంటున్నారు అండ్ మీ యొక్క బడ్జెట్ ప్రకారం ఇది అనేది వర్కౌట్ అవుతుంది టూల్స్. సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసి ఏది బెస్ట్ అనేది ఎలా డిఫైన్ చేయొచ్చు అంటే, ఇది బేసిక్ గా మీ యొక్క రిక్వైర్మెంట్, మీ దగ్గర అనే బడ్జెట్, మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఉంటుంది. సో దీని ప్రకారం కేటగిరీస్ డివైడ్ చేస్తే clickbank మీరు ఎక్కువ కమిషన్ రావాలి అంటే వన్ ఫిఫ్టీ డాలర్ పైన కమిషన్ రావాలి ఒక ప్రోడక్ట్ సేల్ మీద అంటే హై కమిషన్ కావాలంటే clickbank, high conversion products ఉన్న clickbank, and wide variety of products కావాలనే clickbank use చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు మీరు ఒక పేజ్ అనేది వెయిట్ లాస్ మీద ఉంది, మీ యొక్క ఇంకో పేజ్ అనేది మనీ మేకింగ్ మీద ఉంది. సో ఇట్లా డిఫరెంట్ అకౌంట్స్ కాకుండా ఒకే అకౌంట్లోనే అన్ని ప్రోడక్ట్స్ ఉండి దాని ద్వారా అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవాలి ఒకే అకౌంట్ నుంచి. లైక్ మల్టిపుల్ ప్రోడక్ట్స్కి మల్టిపుల్ అకౌంట్స్, దానికి మీరు మినిమం త్రెషోల్డ్ హండ్రెడ్ డాలర్స్ అట్లా అంటే కష్టం కాబట్టి ఒకే దాంట్లో అన్ని టైప్ ఆఫ్ వెరైటీ ప్రోడక్ట్స్ కావాలంటే clickbank use చేసుకోవచ్చు. లేదు మీకు ఫాస్ట్ కమిషన్ తక్కువ లో ప్రోడక్ట్ ప్రైస్ ఉండి సేల్స్ ఎక్కువ మనీ మేకింగ్ నీష్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే warrior plus, మీ ఇంట్రెస్ట్ అనేది సాఫ్ట్వేర్ రిలేటెడ్ అంటే jvzoo అనేది అవసరం ఉంది. బట్ నా యొక్క రికమెండేషన్ ఏంటంటే మీకు ఆర్గానిక్ దాని మీద అయితే warrior plus అనేది చూస్ చూజ్ చేసుకుని ఇక్కడ ఇనిషియల్ పేమెంట్ అనేది టెన్ డాలర్స్ ఉంటుంది. సో మీరు టార్గెట్ చేసే tier one tier two countries అయితే ఆటోమేటిక్గా మీకు కన్వర్షన్స్ అనేది వస్తుంది. మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీ కమిషన్ రేట్స్ ఎక్కువ రావాలంటే మీకు clickbank అనేది యూజ్ చేసుకోవచ్చు. బట్ ఈ మూడిట్లో హై క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి, చాలా లో క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. కమిషన్ కోసం మీరు లో క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేది ప్రమోట్ చేశారంటే మీ యొక్క ఆడియన్స్ మీద ఉన్నారో వాళ్ళ ట్రస్ట్ అనేది వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ అనేది మీరు ఏ ప్రోడక్ట్ ప్రమోట్ చేసినా వాళ్ళు పర్చేజ్ చేయరు. సో అందువల్ల యూజర్స్ కి మీ యొక్క ఈమెయిల్ లిస్ట్ అయినా మీ యొక్క పేజ్ ఫాలోవర్స్ అయినా వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యే ప్రోడక్ట్స్ ప్రమోట్ చేయడం ద్వారా మీకు ఆటోమేటిక్ గా సేల్స్ వస్తుంది. నెక్స్ట్ ప్రోడక్ట్స్ కి వాళ్ళకి ట్రస్ట్ వస్తుంది. మీరు ఏం సెల్ చేసినా వాళ్ళు పర్చేజ్ చేస్తారు. సో అందువల్ల మీరు హై క్వాలిటీ ప్రోడక్ట్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకొని యూజర్ హెల్ప్ఫుల్ అయ్యే ప్రోడక్ట్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకొని ప్రమోట్ చేయండి. సో ఇనిషియల్ గా మీరు బిగినర్ అయితే పెయిడ్ మార్కెటింగ్ యూజ్ చేయొద్దండి, ఆర్గానిక్ మార్కెటింగ్ యూజ్ చేయండి. ఆర్గానిక్ మార్కెటింగ్ లో మీరు అమౌంట్ జనరేట్ చేయగలిగితే వచ్చిన అమౌంట్ రీఇన్వెస్ట్ చేసి పెయిడ్ మార్కెటింగ్ లో అమౌంట్ అనేది జనరేట్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటా. మీకు ఈ వీడియో హెల్ప్ అయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
PS అంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండి సాబ్.
తప్పదా?
తప్పదు సాబ్.
అయితే కొట్టు. అక్కడ గంట ఉంది కదరా.
సారీరా.